విజయ్.
విజయ్కి, అలాగే ఇక్కడున్న నా తోటి డ్రైవర్ మిత్రులకి, మన యూనియన్ల సభ్యులకి, కార్యకర్తలకి అందరికీ జై హింద్, జై భారత్ అండి. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ రోజుకి నేను డ్రైవర్ని అయితే బానిసగానే ఉన్నాను. తల్లి కడుపు నుంచి బయటపడ్డ కాడి నుంచి మళ్ళా కాటికి చేరేదాకా ప్రతి వస్తువు, ప్రతి అవసరము భారతదేశంలో ఉన్న నూట నలభై రెండు కోట్ల పైచిలుకు జనాభాకి డ్రైవరే చేరుస్తున్నాడు. మీకు మహమ్మారి కరోనా వచ్చినప్పుడు కూడా ఆ రోగం వల్ల ఎంతమంది చనిపోయేవాళ్ళు, కానీ డ్రైవర్ లేకపోతే ఆకలిగా ఎంతోమంది చనిపోయేవాళ్ళు. కానీ డ్రైవర్ అంటే గౌరవం లేదు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో రోడ్ ట్రాన్స్పోర్ట్ చట్టాలు ఎన్నొచ్చినా డ్రైవర్కి ఇబ్బంది పెట్టే చట్టాలే వచ్చినాయి. ఎక్కడ చూసినా డ్రైవర్ల దగ్గరికి వచ్చేటప్పటికి అధికారులకు కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఎందుకో సౌతి ప్రేమ ఎక్కువగా ఉంటుంది, కన్న ప్రేమ ఉండదు. డ్రైవర్లు అంటే సౌతి ప్రేమే ఉంటుంది. ఉదాహరణకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో నారా చంద్రబాబు నాయుడు గారు వారి ఒక ఎన్నికల క్యాంపింగ్లో క్యాంపింగ్లో బ్యార్జీ కలిగిన టిప్పర్, ట్రాక్టర్, ఆటో ప్రతి డ్రైవర్కి పదిహేను వేల రూపాయలు ఇస్తామని మాటిచ్చారు. కానీ ఎందుకో వారు కూడా సౌతి ప్రేమే చూపించారనిపిస్తుంది. ఎందుకంటే ఆటో డ్రైవర్ కమ్ ఓనర్లకి, క్యాబ్ డ్రైవర్ కమ్ ఓనర్లకి అంటే మీరు ఇస్తామంది మీరు ఇస్తామంది బ్యార్జీ కలిగిన డ్రైవర్లకు కదా, మరి ఎవరి పేరు మీద అయితే బండి ఉందో వాళ్ళకి మాత్రమే ఇచ్చారుగా. అయ్యా గౌరవనీయులు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారిలో, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వారిలో నారా లోకేష్ గారికి ఈ సుమన్ టీవీ ద్వారాగా తెలియపరిచేది ఏంటంటే, మా మీద కూడా సొంత అన్న, తమ్ముడు, బిడ్డ, తండ్రి ప్రేమ చూపిస్తారని ఆశిస్తున్నాము. డెబ్బై ఎనిమిదేళ్ల స్వతంత్ర భారతదేశంలో నేను డ్రైవర్ అయితే ఈనాటికి బానిసగానే ఉన్నానయ్యా. ఎన్ని రోడ్ ట్రాన్స్పోర్ట్ చట్టాలు వచ్చినా డ్రైవర్ వ్యతిరేక చట్టాలే వచ్చినాయి, కానీ డ్రైవర్ అనుకూల చట్టం వచ్చిందా? ఎక్కడన్నా యాక్సిడెంట్ జరిగితే అనేక మంది ఎవరి తప్పు అని చూడరు, కానీ డ్రైవర్ని కొడుతున్నారు. దానికి సురక్ష ఏంటి? దానికి ఏం చట్టాలు లేవా? అదే ఏ అధికారులకు కానీ, పోలీసులకు కానీ, ఐఏఎస్లకు కానీ, ఐపీఎస్లకు కానీ అట్లా చేయి తీసుకుంటే ఎన్ని చట్టాలు ఉన్నాయండి? అలాగే ప్రభుత్వ ఉద్యోగుల మీద చేయి తీసుకుంటే ఎన్ని చట్టాలు ఉన్నాయండి?
భారతదేశంలో ప్రతి ఒక్క అవసరం తీర్చే డ్రైవర్కి పుట్టినోడి కాడి నుంచి చచ్చేవాడి కాడ, బతికినోడికి డ్రైవర్తో అవసరం, చచ్చినోడితో డ్రైవర్తో అవసరం. కానీ మా మీద ఎందుకు సార్ సౌతి ప్రేమ? ఆటో డ్రైవర్లు అన్నారు, ఆటో డ్రైవర్లకు కూడా సొంత బండి ఉన్నోళ్ళకే ఇచ్చారు. బ్యాడ్జీ కలిగిన డ్రైవర్కి ఆడిచ్చారండి. అయ్యా సొంత బండి కాదు కదా, ఆ బండి ట్యూబు కొనుక్కునే పరిస్థితి కూడా లేకుండా రోజుకి మూడు వందలు నాలుగు వందలు అద్దెలు కట్టి వేసుకునే నా తోటి ఆటో డ్రైవర్లు కూడా ఉన్నారు. అలాగే క్యాపులు మీద, ట్యాక్సీల మీద ఉద్యోగం చేసే డ్రైవర్లు ఉన్నారు. అలాగే భారతదేశంలో నిత్యావసర అత్యవసర ప్రతి వస్తువు చేరుస్తున్న డ్రైవర్లు కూడా ఉన్నారు. వాళ్ళ మీద మీరు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారులైతే మన రాష్ట్ర తండ్రి సమానులు, మీరు మన రాష్ట్రానికి అందరూ మీ బిడ్డలు లాంటి వాళ్ళే. అందులో మేము కూడా ప్రతి డ్రైవర్లం కూడా మీకు బిడ్డలు లాంటి వాళ్ళమే కదా. మాకెందుకు అన్యాయం జరిగిందండి? అంతెందుకు మీరిచ్చిన పథకం మీ డ్రైవర్కి దక్కిందా? మీరిచ్చిన పథకం గతంలో మీరు అపోజిషన్లో ఉన్నప్పుడు మీకు సేవలు చేసిన డ్రైవర్కి కానీ, మీ ఇంట్లో మీ మనవడుకి సేవలు చేస్తున్న డ్రైవర్కి కానీ, అలాగే అధికారులకు సేవలు చేస్తున్న డ్రైవర్లకు కానీ, వీళ్ళందరికీ మీరు ఇచ్చిన పథకం దక్కిందా అయ్యా? కానీ ఇంకా మీకు సమయం ఉంది, దక్కిద్దని. గత సంవత్సరం ఉంది, అంత ముందు సంవత్సరం ఉంది, అన్నీ కలిపి ఒకేసారి పింఛన్లు ఏ విధంగా వేశారో ఆ విధంగా వేస్తారని, మీరు మాట తప్పరని, మడం తిప్పరని ఒక చరిత్రలో సువర్ణాక్షరాలతో రాయ రచించబడే ముఖ్యమంత్రిగా మిగిలిపోతారని భారతదేశంలో నమ్ముతున్నాము. కానీ మా డ్రైవర్లకి సొంత ప్రేమ చూపిస్తారని, సౌతి ప్రేమ కాకుండా అని కూడా ఆశిస్తున్నాము. కాబట్టి ఈ ఒక భారతదేశంలో ఉన్న నూట నలభై రెండు కోట్ల పైచిలుకు డ్రైవర్ల కోసం, డ్రైవర్ కుటుంబీకుల కోసం రాష్ట్రపతి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, ప్రధానమంత్రి, కేంద్ర హోంశాఖ, కేంద్ర కార్మిక శాఖ, కేంద్ర రోడ్ ట్రాన్స్పోర్ట్ అండ్ హైవే మినిస్ట్రీకి మనం డిమాండ్స్ పెట్టున్నాము. రాష్ట్రపతి కాడి నుంచి కేంద్ర ప్రభుత్వానికి సూచనలు వెళ్ళి, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వచ్చినాయి. అలాగే చెన్నారావు గారు ఏదైతే క్రిమినల్స్ డిపార్ట్మెంట్కి చీఫ్ ఉన్నారో వాళ్ళకి కలవమని కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు ఫోన్ వచ్చింది, లెటర్ ద్వారా కూడా దాంట్లో సూచనలు ఇచ్చారు. వారికి కూడా చెన్నారావు గారికి మేము ఫోన్ చేశాము, వాళ్ళ పిఏ గారు ఎత్తారు. మేము ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ అడిగాము, మా అది మా దగ్గర ఉండదండి, ఆ పరిధిలో దానికి సంబంధించిన వాళ్ళకి నేను చెప్పి చేయిస్తానండి అన్నారు. ఇది ఎన్నో రోజులు కాల, దాదాపు ఒక పది రోజుల్లోనే, పది వారం రోజులు అవుతుంది. కాబట్టి మీరు గ్రహించి మా డ్రైవర్లు దేశ ఆర్థిక స్తంభాలు. ఈరోజు దేశం నిలుస్తుందంటే ఈ డ్రైవర్లది చాలా ప్రధాన పాత్ర ఉంది. మేము దేశాన్ని నష్టపరచాలనుకోవట్లేదు, రాష్ట్రాన్ని నచ్చ నష్టపరచాలనుకోవట్లేదు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే ప్రజలు. ఆ ప్రజలకి ఆ ప్రజలు కూడా నా తల్లి, నా చెల్లి, నా పిల్లలు ఎలాంటి వాళ్ళు అదే కాబట్టి వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదు. రాబోయే రోజుల్లో ఎటువంటి ఆందోళనలు, ఎటువంటి ఉద్యమాలు చేసే పరిస్థితి మీరు తేరని, దేశంలో ఎప్పుడైనా సరే స్టీరింగ్ డ్రాప్, హ్యాండిల్ డ్రాప్ ఉద్యమాలు జరగకుండా పక్క రాష్ట్రాల్లో జరిగిన ఒక రోజుకే ఎంతో నష్టపోయారు. కానీ దేశమంతా జరిగే ప్రమాదం ఉంది, దేశం నష్టపోయే ప్రమాదం ఉంది. ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాము, భారతదేశంలో ఉన్న డ్రైవర్ల తరపున మీరు కేంద్రంలో కీలక పాత్ర వహిస్తున్నారు. మాకు డ్రైవర్ చట్టానికి కూడా ఏర్పరిచే ఒక చరిత్ర కలిగిన ముఖ్యమంత్రిగా మిగిలిపోతారని ఆశిస్తూ, అలాగే మీ ప్రియ డ్రైవర్ల తరపున ఒక పేద డ్రైవర్ హబీబ్ షేక్, ఆంధ్రప్రదేశ్ గుంటూరు డిస్టిక్ పెదకాకాని మండలం పెదకాకాని నివాసిని. అలాగే the Rashtriya Chalak Ekta Manch అనే ఒక యూనియన్ కార్మిక చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఆరు ద్వారాగా రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్న యూనియన్కి తోటి వ్యవస్థాపకుడిని, ఈ యూనియన్లో సభ్యత్వం పొంది ఉన్న సభ్యులందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్న చైర్మన్ని. జై హింద్, జై భారత్. The Rashtriya Chalak Ekta Manch union Zindabad, Zindabad, Zindabad.